హలో అండి అందరికీ, welcome back to the Riyanshika Fashions. Bathukamma వచ్చేస్తుంది, దసరా వచ్చేస్తుంది. యూనిక్ కలెక్షన్, డిఫరెంట్ కలెక్షన్ అందరూ కావాలని అడుగుతున్నారు. తెచ్చారా న్యూ కలెక్షన్ అని అడుగుతున్నారు. తెచ్చేసానండి న్యూ కలెక్షన్. అందరూ ఆఫర్స్ పెడుతున్నారు, మరి మీరేం పెడుతున్నారు? రీజనబుల్ ప్రైసెస్ కి తీసుకురండి, యూనిక్ కలెక్షన్ తీసుకురండి అని అడుగుతున్నారు కదా. మనకి ఇప్పుడు వినాయక చవితి ఫెస్టివల్ సందర్భంగా ఉత్సవాల్లో బిజీ అయిపోయి మీకు నేను కలెక్షన్ చూపించలేకపోయాను. న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. వన్ బై వన్ కలర్ తో సహా చూపించేస్తాను. క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుందండి, అది గమనించండి. క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుంది. శారీ 300 శారీ కాస్ట్ 300 ఉంటుంది, 1000 కాస్ట్ 1000 ఉంటుంది, 2000 కాస్ట్ ఇది 2000 ఉంటుంది. క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుంది. సో మీ అందరికీ రీజనబుల్ ప్రైసెస్ లో వన్ బై వన్ శారీ కలర్స్ అయితే చూపించేస్తాను. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ ఉన్నాయి. ఫస్ట్ నేను వచ్చేసి పీచ్ కలర్ చాలా బాగుంది చూపించేస్తాను. ఈ శారీ వచ్చేసి మనకి దీని ప్రత్యేకత ఏంటి అంటే మనకి మొత్తం కౌ డిజైన్ అండి. ఇది వచ్చేసి కౌ డిజైన్. ఇది వచ్చేసి శారీ పీచ్ కలర్, పీచ్ కలర్ వస్తుంది. పీచ్ పీచ్ అని చెప్పచ్చు, pink, light peach with pink, tussar crush, crush కాదు టస్సర్ శారీస్. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి మనకి ఇలా కౌ డిజైన్ తో శారీ చూసారా. ఓవరాల్ గా మనకి కౌ డిజైన్ తో ఇలా జరీతో హైలైట్ చేశారు. కౌ ఏదైతే ఉందో కౌ మొత్తం కూడా ఇట్లా జరీ, గోల్డ్ జరీతో హైలైట్ చేశారు. డిజైనర్ శారీస్ మాత్రమే ఇలా వస్తాయండి. కొన్ని 2000 above and 2000 below saris, కొన్ని కొన్ని ఫ్లవర్ శారీస్, పెయింటింగ్ శారీస్ కి ఫ్లవర్ చుట్టూతా ఉంటాయండి ఇట్లాగా గోల్డ్ జరీతో డిజైనర్ శారీ. అట్లాగే మనం డిఫరెంట్ యూనిక్ గా కౌ డిజైన్ లో ఇలా డిఫరెంట్ యూనిక్ గా మనం ఈవినింగ్ వేర్ చేస్తాం కదా ఎక్కువగా బతుకమ్మకి. ఈవినింగ్ వేర్ చేసినప్పుడు షైనింగ్ ఉండేలాగా, కొంచెం లుకింగ్ బాగుండేలాగా రీజనబుల్ ప్రైసెస్ లో కావాలి కాబట్టి ఈ శారీ అయితే తీసుకొచ్చేసాము. పళ్ళు గ్రాండ్ పళ్ళు లుక్ అండి. ఇది వచ్చేసి గ్రాండ్ పళ్ళు లుక్ ఉంటుంది. టాజిల్స్ చూసారా ఎంత యూనిక్ గా ఇచ్చేసాడో. టాజిల్స్ మనకి ఇక్కడ గోల్డ్ జరీ ఏదైతే హైలైట్ చేశారో అదే గోల్డ్ జరీ ఒక టాజిల్, అండ్ ఇంకొకటి వచ్చేసి ఆల్టర్నేటివ్ గా మనకి శారీ కలర్ అయితే ఉందో ఆ కలర్ తో మనకి ఇంకొక టాజిల్, అలా ఆల్టర్నేటివ్ లో హైలైట్ చేశారు. పళ్ళు సూపర్బ్ ఉంది, చూసేసేయండి. బ్లౌజ్ అయితే ఇంకా యూనిక్ గా ఇచ్చేసాడండి, చాలా బాగుంది, సూపర్బ్ ఉంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా స్మాల్ కౌ డిజైన్ లో ఇలా హైలైట్ చేశారు. చూడండి ఎంత బాగుందో, నీట్ గా యూనిక్ గా ఉంది. గోల్డ్ శారీ అయితే షైనింగ్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, యూనిక్ గా ఉంటుంది. శారీ వచ్చేసి సూపర్బ్ ఉంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. డాన్సింగ్ లేడీస్ అండ్ ఇంకా ఆవుల్ని మేపే వాళ్ళు, రాజు అందరూ ఉన్నారు ఇందులో. చూడండి ఎంత యూనిక్ గా ఉందో. లైట్ వెయిట్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కట్టచ్చు, అండ్ టీచర్స్ కి అందరికి యూనిక్ గా ఉంటుంది. చాలా బాగుంటుంది.
ఫెస్టివల్స్ కి ఇప్పుడు అందరూ న్యూ కలెక్షన్ డిఫరెంట్ గా అడుగుతున్నారు విత్ రీజనబుల్ ప్రైసెస్ లో. అందుకనే నేను ఈ టైప్ ఆఫ్ శారీస్ తీసుకొచ్చాను. బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది శారీ వచ్చేసి. హాఫ్ నుంచి దీనికి గోల్డ్ జరీ ఉండదండి, ఇక్కడ వరకు ఉంది, ఇంకా హాఫ్ నుంచి ఉండదు, లోపలికి వెళ్ళే శారీకి ఉండదు అనమాట. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి, సూపర్బ్ ఉంది శారీ, ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్, చాలా బాగుంది శారీ మొత్తం, చాలా బాగుంది. మనకి మొత్తం బోర్డర్ కిందంతా ఇలాగే వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే తెచ్చానండి, సూపర్ ఉంటుంది. కాస్ట్ అయితే లాస్ట్ లో చెప్పేస్తాను, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉండదు, ప్లస్ షిప్పింగే. చాలా బాగుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ చూడండి, నేను చెప్పా కదా యూనిక్ గా థీమ్ ఉంటుందని, థీమ్ లో ఉంటుందని. చూడండి ఎంత బాగుందో థీమ్ అయితే యూనిక్ అండి, చాలా బాగుంది. డాన్సింగ్ లేడీస్ అండి, డాన్సింగ్ లేడీస్ ఇలా ఉంటుంది కదా, డాన్సింగ్ లేడీస్ ఇలాగా డాన్సింగ్ లేడీస్, 2 డాన్సింగ్ లేడీస్ ని పెట్టి బ్లౌజ్ పెట్టారండి, ఎంత బాగుందో. ఈ థీమ్ అయితే మనకి బోర్డర్ లో ఉంది ఆల్రెడీ, చూపిస్తా చూడండి. బోర్డర్ లో ఉన్న థీమే మనకి బ్లౌజ్ కి ఇచ్చాడు. బోర్డర్ లో ఉన్న థీమే, షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. గోల్డ్ జరీ చుట్టూతా కూడా మనకి డిజైనర్ వేర్ లో ఇచ్చాడు శారీ. లైట్ వెయిట్ శారీ, ఏ జ్యువెల్ కైనా మ్యాచ్, పర్ఫెక్ట్ మ్యాచ్. ఇది చూడండి 80 సెంటీమీటర్స్ ఉంటుంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంది, యూనిక్ గా ఉంది, సూపర్ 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 ఉంది శారీ అయితే, మిస్ చేసుకోకండి. కాస్ట్ వచ్చేసి లాస్ట్ లో చెప్పేస్తాను. సూపర్బ్ ఉంది, లైట్ వెయిట్ శారీ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది శారీ వచ్చేసి. కలెక్షన్ అయితే డిఫరెంట్ కలెక్షన్ తీసుకొస్తానండి, ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి డిఫరెంట్ కలెక్షన్ అయితే తీసుకొస్తాను, మిస్ కావద్దు. నేను ఇప్పుడు డే బై డే కానీ డైలీ కానీ అప్లోడ్ చేసేస్తూ ఉంటాను శారీస్ అయితే కనుక మిస్ చేసుకోకుండా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి 9985832777 పింగ్ చేసి బుక్ చేసేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సూపర్బ్ సూపర్బ్ ఉంటుంది. లోకల్ అయితే ర్యాపిడో కూడా చేసుకోవచ్చు. హైదరాబాద్ లోకల్ ఉన్న వాళ్ళు ర్యాపిడో బుక్ చేసుకుంటే పంపించేస్తాను. ర్యాపిడో ఛార్జెస్ మాత్రం మీవేనండి, ఎందుకంటే ప్లస్ షిప్పింగ్ చెప్తున్నాను కదా. సూపర్బ్ ఉంది శారీ, చాలా బాగుంది. పీచ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. సూపర్బ్ శారీ. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. ప్యాకింగ్ కూడా చూసారా, ప్యాకింగ్ కూడా చూడండి ఎంత నీట్ గా వచ్చిందో. ప్యాకింగ్ అయితే సూపర్బ్ ఉంది. ప్యాకింగ్ జస్ట్ ఇట్లా పట్టుకుని వెళ్ళిపోయేలాగా ఇచ్చాడు. ప్యాకింగ్ కూడా నీట్ గా ఉంది, చూసారు కదా, ప్యాకింగ్ కూడా నీట్ గా ఉంది. అండ్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి, రీజనబుల్ ప్రైస్. ఇట్లా కౌ డిజైన్స్ ఇలా వస్తాయి. దీంట్లో ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇలా స్క్రీన్ షాట్ తీసి పింగ్ చేసేసేయండి. 9985832777. ఇది వచ్చేసి green colour and gold colour అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో. థీమ్ కూడా చాలా బాగుంది. Gold colour light weight sari చాలా బాగుంది. టాజిల్స్ కూడా డిఫరెంట్ లుక్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి gold colour and sky colour అండి. ఇంకొక కలర్ స్కై కలర్. చాలా బాగున్నాయి కలర్స్ అయితే కనుక లుకింగ్ అయితే బాగున్నాయి, చూసిన కలర్సే, బట్ శారీ లుకింగ్ అనేది డిఫరెంట్ గా ఉంది. సో బుక్ చేసేసుకోండి. ఇంకొకటి వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది. యాష్ కూడా చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్య కాలంలో. సో యాష్ కూడా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పింగ్ చేసి బుక్ చేసేసేయండి. ప్యాకింగ్ అనేది మనకి హై శారీస్కి వస్తూ ఉంటుంది, బట్ మనం బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ కూడా ఈ ప్యాకింగ్ ఇస్తున్నారు అంటే క్వాలిటీని గెస్ చేయొచ్చు మీరు, క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. ఇంకొకటి ఏంటంటే మీరందరు ఇష్టపడే లావెండర్ కలర్ అండి. లావెండర్ అంటే ఎవరు ఇష్టపడేది ఉండదు, ఎందుకంటే ఈ కలర్ కి అంత క్రేజ్ ఉంది కాబట్టి లావెండర్ కి. ఈ బ్యూటిఫుల్ కలర్ ని కూడా బుక్ చేసుకోవాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. శారీ అయితే చాలా బాగుంటుంది. లావెండర్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్, సో బుక్ చేసేసుకోండి. ఇప్పుడని కాదు, ఎప్పటి నుంచో ట్రెండింగ్. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 9985832777 పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. శారీ అయితే మనకి లుక్ బాగుంటుంది. డిఫరెంట్గా యూనిక్గా కావాలనుకునే వాళ్ళు ఇలా పింగ్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, సూపర్ ఉంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బార్డర్ కూడా ఇలాగే వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే చెప్పక్కర్లేదండి, ఎంత బాగుందో తెలుసా, యూనిక్గా ఉంది బ్లౌజ్ అయితే. ఇప్పుడు ఫెస్టివల్కి మనం షాప్స్కి డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ కోసం తిరిగే కన్నా ఇలా బుక్ చేసుకుంటే ఇంటికే వస్తుంది కదా మనకి, అలా ఆలోచిద్దాం, సరే కదా, బాగుంటుంది. సూపర్బ్ బ్లౌజ్ అయితే ఇది చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 9985832777కి పింగ్ చేసి బుక్ చేసేసుకోండి. రేపైతే వేరే కలెక్షన్తో వచ్చేస్తాను. Thank you, bye. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ ఉంది, Riyanshika Fashions, ఫాలో చేయండి, లైక్ చేయండి. Thank you.